కృష్ణ వైష్ణవి వాళ్ళ శోభనం కావటంతో కృష్ణ దగ్గరికి వైష్ణవి వచ్చి కృష్ణని పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఏంటో వెన్నెల, ఈసారి కానీ నిన్ను పట్టుకుంటే నాకు ఎందుకో స్పార్క్ రావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే వీడిని ఎలాగోలా కన్విన్స్ చేసి ఒక్క రాత్రి గడిపేస్తే చాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి కృష్ణ చేయిని పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ తన చేయిని తీసేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఆ పాలు తాగడం ఏమో కానీ నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ నిద్రని ఆపుకోవాలి అని చెప్పేసి అయితే కృష్ణ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అయితే తను బాత్రూమ్ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణకు బాగా నిద్ర వచ్చేయడంతో తను బెడ్ మీద అలా పడుకుంటూ ఉంటాడు. ఇంతలో తనకి బాగా నిద్ర పట్టేయడంతో అలా పడుకుని పోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వైష్ణవి వస్తూ ఉంటుంది. ఏంటి కృష్ణ ఇలా పడుకుంటూ పోయాడు, తనకి నిద్ర వచ్చేసిందా, అయ్యో ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణని చూసి వీడు పడుకుంటూ పోయాడు కదా, మరి ఇంకా నేనేం చేయగలను, నేను పడుకుంటాను అని చెప్పేసి అయితే ఆ పక్కన పడుకుంటూ ఉంటుంది. ఇంతలో ఉదయాన్నే వరలక్ష్మి శోభనం గది దగ్గరికి వచ్చి వెన్నెల వెన్నెల అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే అయ్యో వీళ్ళు వచ్చేసినట్లుగా ఉన్నారే అని చెప్పేసి అయితే ఒక్కసారిగా తులుక్కున లెగుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణని చూసి వీడి వలన ఏమీ కాలేదు రాత్ర అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఎలాగోలాగా బయటన ఉన్న వాళ్ళందరినీ మేనేజ్ చేయాలి, లేదంటే మా ఇద్దరికి శోభనం జరగలేదన్న విషయం మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అలాగే ఆ వెన్నెల అయితే మరీ సంతోషిస్తుంది. ఆ వెన్నెల సంతోషిస్తూ ఉంటే నేను చూడలేను, నా మీద ఎలాగోలా పగ తీర్చుకోవాలని రెడీగా ఉంది, ఇదే మంచి టైం అని తను అడ్వాంటేజ్ తీసుకుంటుంది. ఎలాగైనా సరే వీళ్ళకి మా ఇద్దరి మధ్యన జరిగి ఏదో ఒక విషయం జరిగిందన్న విషయం తెలియజేయాలి అంటే నేను ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన జుట్టును చెరిపేసుకుంటూ బొట్టును చెరిపేసుకుంటూ తన చీరను నలిపేసుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. శోభనం బాగానే జరిగినట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.